ఎల్ఆర్ఎస్కు వన్ టైం సెటిల్మెంట్, 25% రాయితీ, త్వరలో రానున్న ఉత్తర్వులు. అనధికార లేఅవుట్లలోని ప్లాట్లను కూడా క్రమబద్ధీకరించేందుకు తెచ్చినటువంటి ఎల్ఆర్ఎస్ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ను కూడా మరింత పకడ్బందీగా అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక రిజిస్టర్లు, మున్సిపల్ అధికారులు కూడా కుమ్మక్కై పెండింగ్లో ఉన్నటువంటి దరఖాస్తులకు సంబంధించిన ఆ స్థలాలకు ఇక అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేస్తుండటాన్ని కూడా లోతుగా అధ్యయనం చేయించినటువంటి ప్రభుత్వం మొత్తం పెండింగ్లో ఉన్న దరఖాస్తులను కూడా ఒకేసారి పరిష్కరించడానికి కూడా వన్ టైం సెటిల్మెంట్ మొత్తానికి ఓటీఎస్ను కూడా అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. మొత్తానికి బుధవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద జరిగినటువంటి సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారని కూడా తెలుస్తోంది. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, రెవెన్యూ పురపాలక రిజిస్ట్రేషన్ల శాఖల ముఖ్య కార్యదర్శులు అయినటువంటి నవీన్ మిత్తల్, ఇక దానకిషోర్ జ్యోతి, బుద్ధ ప్రకాష్, ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శి Seshadri, director of town planning ఇక దేవేందర్ రెడ్డి తదితరులు మొత్తానికి ఈ సమావేశంలో పాల్గొన్నారట. మొత్తానికి ఎల్ఆర్ఎస్కు వన్ టైం సెటిల్మెంట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే <clears throat> మిగతాది ఎక్కడ ఉన్నది? అక్కడ. ఇకపోతే 2020లో ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో పేర్కొన్న మొత్తంలో నుంచి 25% రాయితీ ఇచ్చి ఓటీఎస్ అమలు చేయాలని కూడా ఈ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇక ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నవి మినహా మిగిలిన వాటికి కూడా ఓటీఎస్ అమలు చేయనున్నట్లు కూడా తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలు కూడా త్వరలోనే వెలువడనున్నట్లు కూడా సమాచారం. ఇక విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారము 2020 ఆగస్టులో ఎల్ఆర్ఎస్ను తెరపైకి తేగా అప్పటి నుంచి అమలు తీరుపై ఇక చర్చ జరిగింది. అప్పట్లో 25 లక్షల వరకు దరఖాస్తులు వచ్చాయి. ఇక ప్రస్తుత ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని వచ్చాయి. మొత్తం ఇక 7-8 లక్షల దరఖాస్తులు మినహా మిగిలినవన్నీ కూడా పెండింగ్లో ఉన్నట్లు కూడా తెలిసిందట. ఇక అనధికార లేఅవుట్లలో రిజిస్ట్రేషన్ల విషయం ఆ సీఎం దృష్టికి తీసుకొచ్చిరట. అనధికార లేఅవుట్లలో రిజిస్ట్రేషన్ల విషయం దృష్టికి వచ్చినదంట. కొన్ని చోట్ల మొత్తానికి ఎల్ఆర్ఎస్ కోసం ఇచ్చినటువంటి దరఖాస్తులు పరిష్కారం కాకుండానే అక్రమ లేఅవుట్లు వేసి రిజిస్ట్రేషన్లు చేసినట్టు కూడా అధికారులు గుర్తించారు. మరికొన్ని చోట్ల మున్సిపల్ అధికారులు ఇక ఇంటి నంబర్లు ఇచ్చి రిజిస్ట్రేషన్లకు కూడా సహకరించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఒకసారి రిజిస్ట్రేషన్ జరిగితే తర్వాత ఏమి కాదులే అన్నటువంటి ధీమాతో పలువురు అనధికార లేఅవుట్ అనధికార లేఅవుట్లలో రిజిస్ట్రేషన్కు భారీగా ఖర్చు చేసినట్లు కూడా ప్రభుత్వం గుర్తించింది. ఇలా అనేక రకాలుగా అక్రమాలకు పాల్పడటం వల్ల ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడిందంటూ 2020 నుంచి 132 మంది రిజిస్టర్లు సస్పెండ్ అయితే వారిలో 92 మంది కేవలం ఎల్ఆర్ఎస్ అక్రమాలకు కూడా సంబంధించినటువంటి వారే ఉన్నారట. ఇలాంటి అక్రమాలకు అధికారులు అంగీకరించకపోతే వారిని మొత్తానికి బెదిరించి సెలవులో వెళ్ళేలా చేసి అక్కడ ఉన్నటువంటి క్లర్క్లను కూడా ఇన్ఛార్జీలుగా పెట్టి కూడా కొన్ని చోట్ల అనధికార లేఅవుట్లలో రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి సంఘటనలు కూడా జరిగాయని అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చినట్లు కూడా తెలుస్తుంది. మొత్తానికి ఇగో ఇలా గత ప్రభుత్వంలో అన్నీ ఆగం జరిగిపోయినాయి. ఎల్ఆర్ఎస్ విషయంలో కూడా అధికారులు ఎల్ఆర్ఎస్ విషయంలో రిజిస్ట్రేషన్ చేయమంటే ఆ రిజిస్టర్లను ఇంటికి బలవంతంగా పంపించి ఆ కింది స్థాయి ఉద్యోగులకు అధికారాలు ఇచ్చి వాళ్ళతోని రిజిస్ట్రేషన్లు చేయించారని చెప్తున్నారట. అట్లాంటి తప్పుడు రిజిస్ట్రేషన్ <clears throat> సంబంధించినటువంటి విషయాలన్నీ ఇవాళ రేవంత్ రెడ్డి ముందుకు వస్తూ ఉన్నాయట. ఇవన్నీ మేము క్లియర్ చేయాలి, ఇవన్నీ పరిష్కరించాలి అనేటువంటి ఆలోచనతో మన ముఖ్యమంత్రి ఉన్నాడట. ఇక ఎల్ఆర్ఎస్లో కూడా ఏలు పెట్టిండు. ఆయన ఏలు పెట్టినటువంటి సంస్థ లేదు. ప్రతి దాంట్లో కేసీఆర్ అన్ని దుర్మార్గ పనులే చేసిండంట. ఈయనే ఇక ఆయన రాంగ్ చేసుకొస్తే ఈయన రైట్ చేసుకొస్తాడంట.